అండి, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మీ చిన్ని కన్నయ్యను శ్రీరాములా రెడీ చేసే ప్లాన్లో ఉన్నారు కదా, అలా అయితే మీకోసం ఈ వీడియో. అదెలా అంటే, మీ పాపని కానీ బాబుని కానీ రాముడిలా రెడీ చేసి ఈ విల్లు పక్కన పడుకోబెట్టారనుకో, అదెలా కనిపిస్తుంది? మీ చిన్ని రాముడు మ్యాంగో కోసం బాణం వేస్తున్నట్టు కదా. అదే మ్యాంగో పైన మీ బాబు ఏజ్ కూడా రాసుంటే అదొక బెస్ట్ మంత్లీ ఫోటో అవుతుంది కదా. ఎలా ఉంది ఐడియా? నచ్చిందా మీకు? అయితే దీన్ని ఏ విధంగా సెట్ చేయాలో చూద్దాం. 5x4 ఉన్న ఒక వైట్ క్లాత్ తీసుకుని దాన్ని నేలపై ఇలా పరచండి. దానిపైన ఒక లెగ్గిన్ పెడదాం. ఆ లెగ్గిన్ క్రింద వైపున ఎక్కువ ఉండాలి, పైకి వచ్చేటప్పటికి తక్కువగా ఉండాలి. ఒక ట్రీ షేప్లో దాన్ని సెట్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది అనమాట. తర్వాత మామిడి ఆకులు తీసుకుని వైట్ క్లాత్కి వేరొక చివరన ట్రీ షేప్లో వాటిని అరేంజ్ చేయాలి. ఎల్లో కలర్ A4 sheet తీసుకుని మ్యాంగో షేప్లో కట్ చేద్దాం. వాటిని ట్రీ పైన అరేంజ్ చేద్దాం. అలాగే ట్రీకి క్రింద వైపున గ్రీన్ కలర్ చున్నీ తీసుకుని వాటిని స్ట్రైట్గా పెడితే అది గ్రీన్ కలర్ ల్యాండ్లా కనిపిస్తుంది అనమాట. విల్లు బాణం తయారు చేయాలి కదా. ఇంకా బాణం కోసం అయితే ఒక చీపురు పుల్ల తీసుకుని దానికి 2 స్ట్రాల్ని పెట్టేశాను. ఆ 2 స్ట్రాల్ని గోల్డ్ కలర్ టేప్ చుట్టేశాను అనమాట. అప్పుడు తర్వాత చీపురు పుల్ల తీసేయచ్చు. ఈ స్ట్రా చుట్టూ గ్లిటర్ టేప్తో చుట్టూ కవర్ చేశాను. దానివల్ల విల్లు చూడడానికి గోల్డ్ కలర్లా కనిపిస్తుంది అనమాట. విల్లు చివరన పెట్టడానికి బర్త్డే క్యాండిల్స్ ఉంటాయి కదా, ఆ క్యాండిల్ చివరన షార్ప్గా ఉంటుంది కదా, ఆ ఎడ్జ్ తీసుకుని వచ్చి ఈ స్ట్రాల్ పైన ఫిట్ చేశాను అనమాట. సపోర్ట్ కోసం ఈ షార్ప్ ఎడ్జ్కి స్ట్రాకి మధ్యలో ఒక ఎల్లో కలర్ పేపర్ని గమ్తో ఫిక్స్ చేశాను. ఇక విల్లు తయారు చేయడం కోసం ఇలా 2 న్యూస్ పేపర్స్ని తీసుకుని వాటిని ఇలా ఒక చివరి నుంచి రౌండ్గా ఫోల్డ్ చేశాను అనమాట. అలా 2 రెడీ చేసుకున్నాను. బర్త్డే క్యాండిల్కి మధ్యలో పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్కి ఆ చివరన ఈ చివరన ఈ 2 పేపర్ రోల్స్ని పెట్టేశాను అనమాట. పేపర్ రోల్కి మధ్యలో స్టిఫ్నెస్ రావడం కోసం ఇక్కడ ఉప్మా రవ్వని వాటిలో నింపేశాను. రవ్వ నింపేసిన తర్వాత ఆ పేపర్ రోల్ చుట్టూ గ్లిటర్ టేప్ని చుట్టేశాను. చివరికి ఇలా గోల్డ్ కలర్లో విల్లు బాణం రెడీ అయ్యాయి. ఇంకా విల్లు కోసం ఆ షార్ప్ ఎడ్జ్ని విల్లుకి అటాచ్ చేయడం కోసం పేపర్ వాడానని చెప్పాను కదా, ఆ పేపర్కి గమ్ రాసి లోపలికి ఇలా పుష్ చేయడం వల్ల అవి 2 అటాచ్ అయిపోయాయి. ఇక ఈ విల్లు బాణాన్ని తీసుకుని వెళ్ళి ఆ చెట్టు పక్కన ఇలా సెట్ చేయడమే. నవమి కదా అని చెప్పి నేను 9 నెంబర్ వేశాను మ్యాంగో పైన. మీ బాబు ఏజ్ని అక్కడ వేయండి. చిన్ని రాముడు మ్యాంగో వైపు చూస్తున్నట్టుగా ఫోటో రావాలి కాబట్టి మనం మ్యాంగో సైడ్ నుంచుని వాడిని పిలుస్తూ ఏదైనా సౌండ్స్ చేస్తూ ఉంటే వాడు నవ్వుతూ ఆ 9 వైపు చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు మంచి ఫోటో వస్తుంది. ఎప్పుడైనా సరే మనం ఒక యాంగిల్ మైండ్లో ఫిక్స్ చేసుకుంటాం కదా, అటువైపు బాబు చూస్తే ఈ ఫోటో బాగా వస్తుంది అని. కాబట్టి మనం ఆ వైపు నుంచి మాత్రమే సౌండ్స్ చేయాలి. దానికి ఆపోజిట్లో మనం సౌండ్స్ చేసినా బాబు క్లమ్జీ అయిపోయి ఏడవడం మొదలు పెడతాడు. కాబట్టి ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎవరైతే ఫోటో తీస్తున్నారో వాళ్ళు మనం ఈ గ్రీన్ కలర్ క్లాత్ చివరన ఒక చైర్ వేసుకుని ఆ చైర్ పైన నిలబడి ఫోటో తీయడం స్టార్ట్ చేయండి. అది కూడా మనం తీసే మొబైల్ ఎలా ఉండాలంటే మనం పెట్టిన క్లాత్కి సమాంతరంగా ఉండే విధంగా చూసుకోండి. ఇంకో పాయింట్ ఏంటంటే బాబు కాళ్ళు ఆ గ్రీన్ కలర్ క్లాత్ని టచ్ అయ్యే విధంగా బాబుని అక్కడ సెట్ చేయండి. దాని వలన బాబు నిజంగా ఫ్లోర్ పై నించున్నాడు అన్న ఫీలింగ్ వస్తుంది ఆ ఫోటో చూసేటప్పుడు. ఫోటో తీయడానికి ఒకరు, బాబుని ఎంకరేజ్ చేయడానికి ఇంకొకరు, అలాగే వాడు కదలికల వల్ల క్రిందనున్న క్లాత్స్ కానీ మనం పెట్టిన ఏమైనా కూడా జరిగిపోతూ ఉంటాయి. వాటన్నిటిని తిరిగి సెట్ చేయడానికి ఇంకొకరు, ఇలా ముగ్గురు ఉంటే మనం అనుకున్నట్టుగా ఫోటో ఈజీగా తీయగలుగుతాము. సాధారణంగా మన ఇంట్లో చిన్న పిల్లల్ని చూసుకుని కృష్ణుడిలా ఉన్నాడు అనుకుంటూ ఉంటాం కదా, అందుకోసమే ఆ చిన్ని బాబు ప్లేస్లో ఈ కృష్ణుడి విగ్రహాన్ని పెట్టాను. మీరు కూడా బాబుని కాషాయ వస్త్రాలతో అందంగా రెడీ చేసి ఫోటో తీయండి. ఈ ఫోటో ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు స్టే ట్యూన్. Bye bye.